మహిళల అండర్-19 ప్రపంచ కప్ క్రికెట్ టోర్నీలో ఛాంపియన్గా నిలిచిన జట్టుకు ప్రాతినిధ్యం వహించిన షబ్నం షకీల్‌కు స్వస్థలంలో ఘన స్వాగతం పలికారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఇంటి వరకు అభిమానులు, కుటుంబ సభ్యులు కారు ర్యాలీ నిర్వహించారు. ప్రతిష్టాత్మక వరల్డ్ కప్ సాధించిన భారత జట్టులో షబ్నం ఉండటం పట్ల పలువురు అభినందనలతో ముంచెత్తారు. మలేషియా వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన అండర్-19 మహిళల T20 cricket world cup final మ్యాచ్లో టీమిండియా ఏకపక్ష విజయాన్ని అందుకుంది. 9 వికెట్ల తేడాతో ఫైనల్ మ్యాచ్లో విజయం సాధించి విశ్వ విజేతగా నిలిచింది. తొలుత బ్యాటింగ్ చేసిన దక్షిణాఫ్రికా జట్టు కేవలం 82 పరుగులు మాత్రమే చేయగలిగింది. భారత బౌలర్ల ధాటికి దక్షిణాఫ్రికా బ్యాటర్లు చేతులెత్తేశారు. వరుసగా పెవిలియన్ బాట పట్టారు. స్వల్ప లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన భారత జట్టు కేవలం 11.2 ఓవర్లలో ఒక వికెట్ మాత్రమే కోల్పోయి టార్గెట్ రీచ్ అయింది. విశాఖకు చెందిన మరో తెలుగు తేజం షకీల్ షబ్నం కూడా ఈ అండర్-19 టీ20 వరల్డ్ కప్ ఫైనల్లో సత్తా చాటింది. బౌలర్ అయిన షబ్నం ఒక వికెట్ తీసింది. వరల్డ్ కప్లో తన కుడిచేతి వాటం ఫాస్ట్ బౌలింగ్తో ప్రత్యర్థి బ్యాటర్లను బెంబేలెత్తించిన షబ్నం జట్టులో కీలక బౌలర్గా మారింది. దక్షిణాఫ్రికా బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో ఒక్కో వికెట్ తీయగా శ్రీలంకపై జరిగిన మ్యాచ్లో 2 వికెట్లు పడగొట్టింది. వరుసగా రెండోసారి భారత్ వరల్డ్ కప్ గెలవటం సంతోషంగా ఉందన్న షబ్నంతో మా ప్రతినిధి Khaja face to face.
అండర్-19 విశ్వ విజేతగా నిలిచిన భారత క్రికెట్ జట్టులోని కీలక ప్లేయర్గా ఫాస్ట్ బౌలింగ్లో రాణించిన షబ్నం మనతో పాటు ఉన్నారు. గ్రాండ్గా welcome చెప్పారు. మలేషియా నుంచి విశాఖకు వచ్చిన ఈ షబ్నంకి ప్రత్యేకంగా అభిమానులు, స్థానికులు, కుటుంబ సభ్యులతో పాటు అందరూ కూడా గ్రాండ్ welcome చెప్తూ ఆమెను కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ షబ్నం, మీకు హార్ట్ఫుల్లీ TV9 తరపున కంగ్రాచులేషన్స్. అంటే టోటల్గా ఈ టోర్నమెంట్లో ఎలా సాగింది, మీరు ఏమంటారు ఈ వరల్డ్ కప్ గెలవడం పట్ల?
First of all thank you sir, congrats చెప్పినందుకు. అండ్ ఈ క్యాంప్ టూర్ అనేది చాలా లైక్ స్మూత్గా వెళ్ళింది, ఎందుకంటే మేము డామినేట్ చేస్తూ వచ్చాము. ఆడిన 7 మ్యాచెస్ మేము గెలిచాము. సో ఫుల్ టీమ్ చాలా హ్యాపీగా ఉండే, ఎందుకంటే మేము అనుకున్నాము డామినేట్ చేద్దాం అని, అండ్ చేసాము.
రెండు వరల్డ్ కప్లు, గతంలో ఒక వరల్డ్ కప్, ఇప్పుడు ఒక వరల్డ్ కప్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది ఇండియన్ క్రికెట్ అండర్-19 ఎస్పెషల్లీ?
ఇప్పుడు అక్కడ టాక్ అంతా అదే నడుస్తుంది. అంటే ఫస్ట్ టైం విన్ అవ్వడం ఒక ఇది ఎంజాయ్ మూమెంట్ లేకపోతే స్పెషల్ మూమెంట్ అవ్వచ్చు, కానీ ఇంకోసారి గెలవడం, మేము ఒక హిస్టరీ క్రియేట్ చేస్తున్నాం. అండ్ వచ్చే క్రికెటర్స్ కూడా లైక్ యంగ్స్టర్స్ కూడా చాలా టాలెంటెడ్ ఉన్నారు. అండ్ రాను రాను ఇండియన్ క్రికెట్ చాలా అంటే లైక్ స్టేజెస్కి రీచ్ అవుతున్నాయి.
టోటల్గా ఒక్కొక్క మ్యాచ్లో గెలుస్తున్నప్పుడు ఎలా అనిపించింది? అంటే ఫైనల్ వరకు చేయడం, ఫైనల్ కూడా గెలుస్తాము. ఆ రోజు ఫైనల్లోని అంటే టీమ్మేట్స్ అందరితో ఏం మాట్లాడుకున్నారు, ఎలా ప్లాన్ సాగింది?
మా అందరికీ లైక్ ఎప్పుడు ఒకటే ఉండే, మేము ఎలాగైనా ఫైనల్స్ ఆడుతున్నామనే మాకు ప్లానింగ్ అయితే ఉండేది. ఎందుకంటే మా టీం బ్యాలెన్స్ కానీ డామినేటింగ్ కానీ మాకు ఎప్పుడు అనిపించేది మేము డైరెక్ట్ ఫైనల్స్ ఎలాగైనా ఆడతామని. సో మ్యాచెస్ మేము ఎప్పుడు వన్ మ్యాచ్ ఎట్ ఏ టైమే చూసేవాళ్ళం. Match by match, match by match prepare అయ్యేవాళ్ళం. ఫైనల్స్కి వచ్చేసరికి అందరికీ కొంచెం నర్వ్స్ అంటే నర్వస్ అయితే ఉండే. కానీ మేమందరం లైక్ క్యాప్టెన్ ఇంకా వైస్ కెప్టెన్ మీటింగ్ తీసుకున్నారు. మేము మాట్లాడాం, లైక్ ఇది అంతా ఒక లైక్ పార్ట్ ఆఫ్ జర్నీయే. మ్యాచ్ని ఎప్పుడు మనం ఎక్కువ లైక్ అటెన్షన్ ఇస్తే మనకి ఆ నర్వస్ కానీ అన్నీ ఫీల్ అవుతాయి. సో ఇది ఒక గేమ్లా ఆడదామని అనుకున్నాం అండ్ మేము ఆడి డామినేట్ చేసాం.
ఫైనల్లో అంటే ఒక టార్గెట్ అయితే భారీ టార్గెట్ ఫిక్స్ చేసుకుంటారు అనుకుంటే ప్రత్యర్థి టీము దాన్ని కట్టడి చేయగలిగారు. దాంట్లో కూడా ఓపెనర్ బోతా వికెట్ మీరు తీశారు. ఆ టైంలో మీ మూమెంట్ ఎలా ఉంది, ఏమంటారు?
యూజువల్లీ నేను ఓపెన్ చేస్తుండే బౌలింగ్, కానీ మాకు తెలుసు డామినేట్ చేయడానికి వాళ్ళు వస్తున్నారని. సో నేను మళ్ళీ నా ప్లాన్ చేంజ్ చేశారు. Fifth and like fourth and sixth over ఇచ్చారు బౌలింగ్. అండ్ అంటే మేము ఒక స్ట్రాటజీ ప్రకారం వెళ్తుండే. సో దాని ప్రకారం నేను బోతా వికెట్ కూడా తీశాను అండ్ అది ఒక గేమ్ చేంజింగ్ మూమెంట్ అవుతుండే. సో
ఓవరాల్గా ఆడిన అన్ని మ్యాచ్ల్లో ఏ టీం మీకు అంటే ఫైనల్ అయితే వన్ సైడ్లో అంటే ఆల్మోస్ట్ అనిపించింది, టఫ్ ఉన్నా సరే అన్ని ఆడిన టోర్నమెంట్లో ఏ మ్యాచ్ మీకు టఫ్గా అనిపించింది?
డెఫినెట్లీ మేము ఫైనలే అంటాం, ఎందుకంటే సౌత్ ఆఫ్రికా టీంతో మేము 5 మ్యాచెస్ ఆడి ఉన్నాము. అండ్ అది చాలా స్ట్రాంగ్ టీం కూడా, ఎందుకంటే కేలర్ ఎనకే అని వాళ్ళ కెప్టెన్ కూడా తను చాలా మంచి ప్లేయర్. అండ్ మేము మంచి టీంతో డామినేట్ చేయడం మాకు ఇంకా ఛాలెంజింగ్ అండ్ ఇష్టం కూడా ఈవెన్ ఇండియా టీంకి. సో సౌత్ ఆఫ్రికా టీం మంచిగా ఉండే.
ఖచ్చితంగా మీరు ఇంటర్నేషనల్ సీనియర్ టీం కూడా సెలెక్ట్ అయ్యి ఉన్నారు గతంలో, ఆ టీంలో జట్టులో కూడా చోటు సంపాదించారు. ఇప్పుడు అండర్-19లో 2 వరల్డ్ కప్లో మీరు పార్టిసిపేట్ చేశారు. ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, మీరు సపోర్ట్ ఓవరాల్గా ఎలా ఉంది అందరితో?
ఇది అండర్-19 అనేది ఒక నాకు ఫస్ట్ ప్లాట్ఫామ్ అనొచ్చు. ఎందుకంటే నేను ఇది ఒకటే నా లాస్ట్ స్టేజ్ కాదు, ఎందుకంటే సీనియర్ వరల్డ్ కప్స్ గెలవాలి అంటే ఇది మాకు ఒక మంచి ప్లాట్ఫామ్. వచ్చే క్రికెటర్స్ కూడా చాలా లైక్ మెచ్యూర్డ్ ఉన్నారు అండ్ టాలెంటెడ్ ఉన్నారు. ఈ అండర్-19 చాలా హెల్ప్ చేసింది. మెయిన్లీ ఆ support staff, without support staff మేమందరం ఇది అచీవ్ చేయలేము. And each and every player యొక్క పేరెంట్స్, మెయిన్లీ మా పేరెంట్స్ వాళ్ళు ఎంత సాక్రిఫైస్ చేశారో మాకు తెలుసు. వాళ్ళందరి కోసం ఇవి మా వరల్డ్ కప్ వాళ్ళకే డెడికేట్ చేద్దాం అనుకుంటున్నాం.
త్రిష ప్రత్యేకంగా తెలంగాణకు చెందిన అమ్మాయి, ఇటువైపు మీరు ఏపీ, అంటే ఇద్దరు ఒకే టీంలో ఉన్నారు, ఒక కప్పును తీసుకొచ్చారు. టీమ్మేట్స్తో ఎలా ఉంది, త్రిషాతో ఏమంటారు మీరు త్రిష గేమ్ పట్ల?
అసలు అందరి ఇంటర్వ్యూస్లో ఒకటే చెప్పారు, టీం మాకు ఒక ఫ్యామిలీలా అనిపించిందని. మాకు డెఫినెట్లీ ఒకరికి ఒకరు చాలా కనెక్ట్ అయిపోయాము. త్రిషాకి నేను ఒక లైక్ 3 ఇయర్స్ నుంచి తెలుసు. సో మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ కూడా. సో తను ఏషియా కప్ నుంచి తను చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చింది. నాకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ యా, త్రిష లాగా పర్ఫామ్ చేయడం, మ్యాన్ ఆఫ్ the match ఇంకా ప్లేయర్ ఆఫ్ the tournament రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీ నెక్స్ట్ గోల్ అంటే ఇప్పుడు అండర్-19 2 వరల్డ్ కప్లు సాధించారు, నెక్స్ట్ గోల్ ఏంటి, ఫ్యూచర్ ప్లాన్స్?
ఇప్పుడు WPL కూడా వస్తుంది. సో WPLలో పర్ఫామ్ చేయడం అండ్ సీనియర్ టీంలో ప్లేస్ రావడమే కాదు, అక్కడ మెయిన్ పేసర్గా రోల్ ప్లే చేయాలన్న ఎయిమ్.
ఖచ్చితంగా ఓవరాల్గా అందరి పాత్ర పేరెంట్స్ కూడా ఐసీసీ బీసీసీ ఏమంటారు మీరు?
సారీ,
ఐసీసీ బీసీసీఐ పేరెంట్స్ అందరి పాత్ర అంటే మీకు సపోర్ట్ ఎలా ఉంది?
చాలా సపోర్టివ్. ఎందుకంటే నేను ఆ సపోర్ట్ లేకపోతే నాకు ఎక్స్ట్రా బర్డెన్ అయి ఉండేది. కానీ నాకు అలాంటి ఏం బర్డెన్ లేకుండా మా పేరెంట్స్ వాళ్ళు కష్టపడడం నాకు ఈజీ చేస్తున్నారు.
ఫాదర్ మదర్ ఎప్పుడు కూడా మనం మ్యాచ్కి వెళ్ళే ముందు ఏమని చెప్పారు? ఈ టోర్నమెంట్కి వెళ్ళే ముందు ఫైనల్ ముందు మాట్లాడి ఉంటారు, ఏమన్నారు?
వాళ్ళు ఎప్పుడు నాకు ఒకటే చెప్తారు, లైక్ ఒక మ్యాచ్తో నేను మంచి ప్లేయరా చెడ్డ ప్లేయర్ అని డిసైడ్ అవ్వదు. సో నేను ఎప్పుడు మంచి ప్లేయర్ అన్నా చెడ్డ ప్లేయర్ అన్నా ఒక మ్యాచ్ డిసైడ్ అవ్వదు. సో నేనేం చేయాలనుకున్నా లైక్ కాన్ఫిడెంట్గా చేయమంటారు. డాడీ అయితే ఎప్పుడు ఒకటే చెప్తారు, 6 సిక్సెస్ కొట్టినా నువ్వు ఎప్పుడు ప్రెషర్లెస్గానే ఉండాలి. అండ్ ఆ కాన్ఫిడెన్స్ అంటే పేరెంట్స్ త్రూ వస్తే ప్లేయర్స్ కూడా చాలా ఫ్రీగా ఆడతారు గ్రౌండ్లో.
డాడీ కూడా మంచి ఫాస్ట్ బౌలరు, నేను కూడా చూసా. కాకపోతే డాడీ చేయాల్సిన కల నెరవేర్చలేకపోయి మీరు చేశారు, ఎలా అనిపిస్తుంది, ఏమంటారు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు బౌలింగ్లో క్రీజ్ దగ్గర లైక్ నా రన్అప్ దగ్గర ఉన్నప్పుడు కూడా ఎప్పుడు లైక్ ఓపెనర్ బౌలర్ షబ్నం షకీల్ అన్నప్పుడు మా డాడీ నేమ్ అనౌన్స్ చేసేటప్పుడు నాకు కూడా చాలా లైక్ డాడీ పార్ట్ ఉన్నారు ఈ జర్నీలో. సో నాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. అండ్ మమ్మీ తను చాలా సాక్రిఫైస్ చేసింది. అండ్ ఆఫీస్లో కూడా ఎప్పుడు నాకు లంచ్ కన్నా సరికి కూడా 12 o'clockకి వచ్చేసేవారు. ఎండలో వచ్చి మాకు వేడిగా అన్నం తినిపించి మళ్ళీ వెళ్ళేవారు. అండ్ నాకు తెలిసి నాకంటే ఎక్కువ మమ్మీ క్రికెట్ ఫాలో అవుతారు. ప్రతి యొక్క బీసీసీఐ అప్డేట్ కానీ లైక్ మ్యాచెస్ అప్డేట్ కానీ మమ్మీకి తెలుసు. అంటే తను తన్ని ఇంకా ఎమర్జ్ చేసేసుకుంది క్రికెట్లో.
సో ఓవరాల్గా కేవలం తన కృషే కాదు, పేరెంట్స్ సహకారం, సపోర్టింగ్ స్టాఫ్ సహకారంతో పాటు బీసీసీఐ, ఐసీసీ కూడా తనకు ఈ స్థాయికి తెచ్చి ప్రోత్సహించినందుకు భవిష్యత్తులో మరిన్ని విజయాలు తీసుకొచ్చేలా నా వంతు ప్రతిభ కనబరుస్తున్నానని చెప్తుంది షబ్నం. ఈ వరల్డ్ కప్ ఏదైతే ఉందో తను ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఈ వరల్డ్ కప్ను తన కోసం శ్రమిస్తున్న తన పేరెంట్స్తో పాటు ఎవరెవరైతే తన సపోర్ట్గా ఉన్నారో వాళ్ళందరికీ డెడికేట్ చేస్తున్నానని చెప్తుంది. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV9 Visakhapatnam.